నరసింహ శతకంలోని యాభై తొమ్మిదవ పద్యం. పక్షివాహన నేను బ్రతికినన్ని దినాలు కొండెగాండ్రను గూడి కుమతినైతి. నన్న వస్త్రములిచ్చి యాదరింపుము నన్ను కన్న తండ్రివి నీవే కమలనాభ. మరణమయ్యడినాడు మమతతో బంట్లదోలుము ముందు బ్రహ్మజనక. ఇనజభటావళి ఈడిచికొని పోక కరుణతో నాయొద్ద కావలుంచు. కొసకు నీ సన్నిధికి పిల్చుకొనియు నీకు సేవకుని చేసి కొనవయ్య శేషశయనా. భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. పక్షివాహన నేను బ్రతికినన్ని దినాలు కొండెగాండ్రను గూడి కుమతినైతి. అన్న వస్త్రములిచ్చి ఆదరింపుము నన్ను కన్న తండ్రివి నీవే కమలనాభా. మరణమయ్యడినాడు మమతతో నీ యొద్ద బంట్లదోలుము ముందు బ్రహ్మజనక. ఇనజభటావళి ఈడిచికొని పోక కరుణతో నా యొద్ద కావలుంచు. కొసకు నీ సన్నిధికి పిల్చుకొనియు సేవకుని చేసి కొనవయ్య శేషశయన. భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. నరసింహ శతకంలోని యాభై తొమ్మిదవ పద్యం. పక్షివాహన అంటే గరుడు వాహనముగా కలిగిన ఓ విష్ణు, నేను బ్రతికినన్ని రోజులు కూడా చెడ్డవారితో చేరి చెడ్డవాడినైనాను. కానీ కమలమును నావం నాభియందు కలిగినటువంటి ఓ దేవా, నన్ను అన్నవస్త్రములిచ్చి ఆదరింపుము తండ్రి. మరణమయ్యే రోజు మమతతో, ప్రేమతో, కరుణతో నీ దగ్గర ఆదరింపు.